Hi friends, welcome to VIDDU'S WORLD. మీకున్న సమస్యల్ని సగానికి తగ్గించే కొన్ని సూత్రాలు ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న సమస్యల్లో సగం సమస్యలు కేవలం మీ ఆలోచన విధానం, మీ అలవాట్ల కారణంగా ఏర్పడినవే అని నేనంటే ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం. ఏంటి నిరూపించమంటారా? అలాగైతే ఈ వీడియో ఒక 2 నిమిషాల పాటు చూస్తే మీకే అర్థమవుతుంది. సరైన ఆలోచన విధానాన్ని అనుసరిస్తే, మీ అలవాట్లలో కొన్ని మార్పులు చేస్తే సగానికి పైగా సమస్యలు ఆటోమేటిక్గా దూరం అయిపోతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రపంచంలో సమస్య లేని వ్యక్తి ఎవ్వరూ లేరు. కష్టాలు ఎదుర్కొంటున్న వాడివి నువ్వొక్కడివే కాదని గుర్తుంచుకో. సవాళ్లు ఎదుర్కోవడమనేది జీవితంలో ఒక భాగం. సమస్యలు లేనివారు కేవలం చనిపోయిన వారు మాత్రమే. నీకున్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. నువ్వు ఎదుర్కొంటున్న బాధలకు కూడా ఒక మార్గం ఉంటుంది. నువ్వు నీ గురించి ఎలా ఆలోచిస్తావో అది నీ ఆనందాన్ని ప్రభావితం చేస్తుంది. నిన్ను నువ్వు విలువైన వ్యక్తిగా, అందమైన వ్యక్తిగా ఊహించుకుంటే ఆత్మవిశ్వాసం మెరుగవడంతో పాటు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను దూరం పెట్టవచ్చు. ఇతరులు నీ గురించి చెప్పిన ప్రతి విషయాన్ని పట్టించుకోనవసరం లేదు. ఎందుకంటే చాలామంది ఇతరులను బాధ పెట్టడం ఒక్కటే పనిగా పెట్టుకుంటారు. అలాగే మీకు ఆనందాన్ని కలిగించే మంచి మనస్సున్న వారితో స్నేహం చేయడానికి ప్రయత్నించండి. మిమ్మల్ని తక్కువగా చూడడానికి ప్రయత్నించే వారిని దూరంగా ఉంచండి. మీకున్న ఖాళీ సమయంలో పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం లాంటి ఆసక్తికరమైన పనులతో బిజీగా ఉండండి. ఎవరికీ చెప్పుకోలేని సమస్యల్ని పరిష్కరించే శక్తి పుస్తకాలకు ఉందని విశ్వసించండి. ఎవరూ మీపై డబ్బు లేదా భౌతిక వస్తువులతో ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. ఈరోజు పేదవాడు రేపు ధనికుడుగా మారవచ్చు. మార్పు అనేది సర్వసాధారణమనే విషయాన్ని గుర్తుంచుకోండి. నేడు మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా ఆశను వదులుకోకూడదు. ఎన్నిసార్లు విఫలమైనా మరొకసారి ప్రయత్నించడానికి ఎప్పుడూ వెనకాడవద్దు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రార్థన చాలా శక్తివంతమైనది. నిరంతరం ప్రార్థించండి. అది మీ జీవితానికి ఆశించిన ఆశీర్వాదాలను త్వరగా చేర్చగలదు. నిజాయితీ నిండిన కోరికలకు ఈ ప్రకృతి స్పందిస్తుంది. చివరగా ఒక్క మాట, మీరు కోరుకున్న దాన్ని పొందడానికి ధైర్యంగా ముందడుగు వేయండి. జీవితం అంటేనే రిస్క్. ఆ రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేకపోతే మీ లక్ష్యాలను చేరుకోవడం కష్టంగా మారవచ్చు. ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా. ఆలోచించండి, ఆచరించండి, విజయాలను అందుకుంటూ సంతోషంగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు.